Welcome to S V N news. రాష్ట్రంలో ముస్లింల పట్ల కూటమి ప్రభుత్వం చాలా చిన్న చూపుతో వ్యవహరిస్తుందని ముస్లింల సోదరులు వాపోతున్నారు. వారికి పండగల సమయాల్లో ప్రార్థనలు చేసుకోవటానికి కనీస సౌకర్యాలు కూడా లేకపోవటం, పండగ సమయాల్లో కూడా చాలా ఇబ్బందులకు గురవుతున్నామని తెలిపారు. అలాగే వక్ఫ్ బోర్డులో ఉన్న తమ భూములను తమకిప్పిస్తే సంఘాల ఆధ్వర్యంలో తామే డెవలప్మెంట్ చేసుకుంటామని, ప్రభుత్వానికి ఎన్ని అర్జీలు పెట్టినా పట్టించుకునే పరిస్థితిలో ఈ కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుందని చెప్పుకొచ్చారు.
ఈదు మేము ఎంతో గొప్పగా ప్రతి ఒక్క ముస్లిం సోదరులు సుమారు రెండు వేల మంది వచ్చి ఇక్కడ మేము చేసుకున్నామండి. సరైన వసతులు లేవు మాకు. ఇవాళ వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ కొన్ని వేల ఎకరాలు ఉన్న, సుమారు విశాఖపట్నం ఏడు వేల ఎకరాల ల్యాండ్ ఉన్న మాకు ఒక ఎకరం ల్యాండ్ ఇవ్వడానికి ఈ ప్రభుత్వం వెనకాడుతుందండి. దయచేసి మాకు ఆ భూములు ఇప్పించండి. ప్రతి ఒక్క కిలోమీటర్ రెండు కిలోమీటర్ మసీదు కట్టించండి, ఒక సుసానాలు ఇవ్వండి. మా పండుగకి రెండు పండుగలు రంజాన్ బక్రీద్కి ఈద్గా నమాజ్ చేయటం కట్టించండి. దయచేసి మీ భూములు మాకు వద్దు, మీ ప్రభుత్వ భూములు వద్దు, మా వక్ఫ్ ల్యాండ్ మాకు ఇప్పించండి. దానికి ఆవిన ఖర్చు కూడా మేమే భరిస్తాము. దయవుంచి ఆ భూములు మాకు ఇప్పిస్తే మేము తప్పకుండా ఇక్కడ మేము భూ మేము మసీదులు, సుసానాలు, ఈద్గాలు మేము కట్టించుకొని మా నమాజు మేము చేయుటకు మేము సిద్ధం.